విద్యారంగంలో 24 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం కలిగి కొన్ని వేల మంది విద్యార్థుల భవిష్యత్తుకు పునాది వేసిన శ్రీ గౌతమి విద్యా సంస్థల అధినేత శ్రీ కనుమర్ల గుండారెడ్డి గారి మరో కొత్త ఆవిష్కరణ శ్రీ గౌతమి హై స్కూల్.
2024-25 విద్యా సంవత్సరం నుండి ప్రకాశం జిల్లా ప్రాంత విద్యార్థులకు ఉన్నత ప్రమాణాలతో అత్యుత్తమైన విలువలతో కూడిన విద్యను అందించాలనే సంకల్పంతో నర్సరీ నుండి 10th class వరకు హై స్కూల్ ప్రారంభం.
విద్యార్థులకు సులభంగా అర్థం చేసుకునుటకు ప్రతి క్లాస్ రూంలో ఈ లెర్నింగ్, డిజిటల్ లెర్నింగ్ బోర్డ్స్ ద్వారా నేర్పించుట,
పూర్తి స్థాయి ఇంటర్నెట్ కలిగిన 80 కంప్యూటర్లతో కూడిన AC computer lab,
practical knowledge పెంపొందించుటకు పూర్తి స్థాయి సైన్స్ ల్యాబ్ సౌకర్యం.
విభిన్న రంగాల్లో విశిష్ట సేవలందించిన దార్శనికుడు ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ రామోజీరావు అని Darsi నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకురాలు డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పేర్కొన్నారు. Darsi పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శనివారం రామోజీరావు సంతాప సభ నిర్వహించారు. ముందుగా రామోజీరావు చిత్రపటానికి పార్టీ నాయకులతో కలిసి డాక్టర్ లక్ష్మి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా రామోజీరావు సేవలను పలువురు కొనియాడారు. మాజీ MLA Narapasetti Paparao, municipal vice chairman Steven, కౌన్సిలర్లు విసి రెడ్డి, దారం సుబ్బారావు, మారెళ్ళ వెంకటేశ్వర్లు, శోభారాణి, జూపల్లి కోటేశ్వరరావు తదితరులు సంతాప సభ కార్యక్రమంలో పాల్గొన్నారు.
విశాలమైన క్రీడా ప్రాంగణం,
ఇంటిని మైమర్పించే ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏసీ సౌకర్యంతో హాస్టల్ వసతి,
ఇంటిని మైమరపించే రుచికరమైన బలమైన భోజన వసతి.
హై స్కూల్ విద్యార్థులకు ఐఐటి అండ్ నీట్ కోర్సులకు శిక్షణ ఇచ్చుట.
అడ్మిషన్లు జరుగుచున్నవి.
చైర్మన్ శ్రీ కనుమర్ల గుండారెడ్డి.
వివరాలకు సంప్రదించండి Shri Gautami high school, Samskruthi campus, Addanki road, Darsi.
Cell numbers 8333905102.